అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని స్థానిక పాపంపేట గ్రామం వద్ద రాప్తాడు నియోజకవర్గానికి చెందిన తెలుగు మహిళలు అనంతపురం రూరల్ టీడీపీ మండల కన్వీనర్ జింకా సూర్యనారాయణ ఆధ్వర్యంలో అమరావతిలో రాజధాని మహిళలను అసభ్యంగా మాట్లాడిన సాక్షి టీవీ ఛానల్ను, సాక్షి పత్రికను వెంటనే మూసివేయాలని మంగళవారం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో పాపంపేట నగరి అమ్మవారి ఆలయం నుంచి ప్రధాన రోడ్డు పైన ర్యాలీలు నిర్వహించి అనంతరం సాక్షి దినపత్రికలను దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా అనంతపురం రూరల్ టీడీపీ మండల కన్వీనర్ జింకా సూర్యనారాయణ, తెలుగు మహిళలు తదితరులు మీడియాతో మాట్లాడుతూ, అమరావతి రాజధానిలోని మహిళలను కించపరిచే విధంగా ఒక సాక్షి ఛానల్లోనే డిబేట్ను నిర్వహించి మహిళలను అసభ్యకరంగా మాట్లాడిన సాక్షి విలేకరు పైన, ఇతర డిబేట్లో పాల్గొన్న వారిపైన కేసులు నమోదు చేసి వారిపైన తగు చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ను కూడా వెంటనే మూసేయాలని రాప్తాడు తెలుగు మహిళలు, అనంతపురం రూరల్ టీడీపీ మండల కన్వీనర్ జింకా సూర్యనారాయణ తదితరులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగు మహిళలు మరియు టీఎన్ఎస్ఎఫ్ విద్యార్థులు, తెలుగు యువత అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సాక్షి దినపత్రికలను దహనం చేశారు.
వైఎస్ పార్టీ వెంటనే. సాక్షి ఛానల్, సాక్షి ఛానల్. వైఎస్ పార్టీ వెంటనే. సాక్షి ఛానల్, సాక్షి ఛానల్. వైఎస్ పార్టీ వెంటనే. సాక్షి ఛానల్, సాక్షి ఛానల్.